నమస్కారం. ఈరోజు వీడియోలో CLF కట్-ఆఫ్లో కరెంట్ అసెట్స్ ఎంట్రీ చేద్దాం. ఇక్కడ స్క్రీన్లో చూడవచ్చు, కరెంట్ అసెట్స్ ఎంట్రీ చేద్దాం. Current assets, fixed assets, equity, liability, income, expenditure మీరు ఎంట్రీ చేయాలి. ఒక్కొక్క CLF current data ఈ ట్యాబ్లోనే ఎంట్రీ చేయాలి. ఇక్కడ మీరు చూడవచ్చు, కరెంట్ అసెట్స్లో advances others, infrastructure fund for CMTC, advance to member SHG, institution building fund advance to SHG, other advances, training capacity building, advances to VO. ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మీ సిఎల్ఎఫ్లో SHG member అయితే SHG యొక్క డేటా ఎంట్రీ చేస్తాము, VO member అయితే VO యొక్క డేటా ఎంట్రీ చేస్తాము. రెండు ఆప్షన్స్ ఉన్నాయి. రెండు ఆప్షన్స్లోనూ same drop downs. Advances to member SHG, ఎస్హెచ్జిలో institution building fund advance to SHG, other advances, training and capacity building fund advances మీరు చూడవచ్చు. ఈ విధంగా వివోలో మీరు ఎంట్రీ చేయాలి. ఇక్కడ ముందుగా bank balance, cash balance entry చేయడానికి ట్యాబ్ కనిపిస్తుంది. బ్యాంక్ అకౌంట్స్లో ఉన్న అమౌంట్ బ్యాంక్ పైన మనం క్లిక్ చేద్దాం. మీరు బ్యాంక్ సెలెక్ట్ చేయాలి. కట్ ఆఫ్ షీట్లో ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్ ఎంట్రీ చేయాలి. మా కట్ ఆఫ్ షీట్లో 2,30,000 ఉన్నాయి, ఎంట్రీ చేస్తున్నాను. డేట్ ఆఫ్ బ్యాలెన్స్ 31/3/2024 తీసుకోవాలి. ఇదే మన cut off meeting date. Save చేద్దాం. డేట్ ఎంట్రీ చేసి సేవ్ చేయగానే మన ఎంట్రీ కింద చూడవచ్చు, సమ్మరీ డీటెయిల్స్ మనకి కనిపిస్తాయి. బ్యాంక్ బ్యాలెన్స్ ఎంట్రీ చేసాం, ఇక్కడ కనిపిస్తున్నాయి. బ్యాక్ వెళ్దాం. ఒకసారి కరెంట్ ఎంట్రీస్ క్లిక్ చేద్దాం. ఒకసారి కరెంట్ ఎంట్రీస్ని క్లిక్ చేద్దాం. ఇక్కడ మనకు క్యాష్ ఇన్ హ్యాండ్ కనిపిస్తోంది. ఎంట్రీ చేద్దాం. మా క్యాష్ ఇన్ హ్యాండ్ 50,000 రూపాయలు, 5,000 రూపాయలు, సారీ. 31/3/2024కి సేవ్ చేద్దాం. సేవ్ బటన్ క్లిక్ చేయగానే డేటా సేవ్ అయింది. బ్యాక్ వెళ్దాం. ఈ విధంగా కరెంట్ అసెట్స్లో కట్ ఆఫ్ ఎంట్రీ చేద్దాం. చూడవచ్చు కరెంట్ అసెట్స్ని మీరు.